హాయ్, హలో, నమస్కారం. Good evening my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good evening all of you. ఏం చేస్తున్నారు? టీలు స్నాక్స్ అయిపోయాయా? వెయిటింగా నా రీడింగ్ కోసం? I know ఎట్లాగో వెయిట్ చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే అఫ్ కోర్స్ టైం అయిపోయింది కదా. I mean evening చేసే రీడింగ్ అనేది టైం అయింది కాబట్టి వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, మన కంటెంట్ చెప్పబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా ఎవరైతే రాధాకృష్ణ టారో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ హైప్ ఆప్షన్ వచ్చింది కాబట్టి హై పాయింట్స్ కూడా ఇవ్వండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే పైన కనిపిస్తున్న నంబర్కి పూరా రీడింగ్ తీసుకోండి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మీకు ఏదైనా బ్రాస్లెట్స్, పిరమిడ్స్ ఇవన్నీ కావాలనుకుంటే అవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఆ నంబర్కి, ఓకేనా? చార్జబుల్ అవుతాయి ఏదైనా సరే, ఓకేనా? సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే ప్రజెంట్ మీ పర్సన్ ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాము, ఓకేనా? అంటే ప్రస్తుతం లేట్ నైట్ ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి? హర హర మహాదేవ్, ఓం నమః శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏ రకంగా ఆలోచిస్తున్నారు వీళ్ళ పర్సన్స్ చూద్దాం. మీ పర్సన్ లైఫ్ ఎలా ఉందంటే బయటకు వెళ్ళలేరు, లోపలికి రాలేరు అన్నట్టుగా ఉంది. వాళ్ళకు వెళ్ళే టైం అక్కడ వాళ్ళకు కీ ఉన్నా కూడా, వాళ్ళ చేతిలో వెళ్ళే సిచ్యువేషన్ ఉన్నా కూడా వాళ్ళు బయటకు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఏదో ఒక ప్రాబ్లంలో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇరుక్కున్నారు. అందుకే చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ లైఫ్ ముందుకెళ్తేనే కానీ, అంటే మీ లైఫ్లోకి వస్తేనే కానీ వాళ్ళ లైఫ్ బిందాస్గా అనేది మారదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏదో సంతోషంగా ఉన్నాము present, I I think so పిల్లల కోసమా, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండా, లేకపోతే అదర్ రిలేషనా, దేనికో ఒకదానికి కట్టుబడి అయితే ఉన్నారు. ఆ అది కాదనుకొని వెళ్తే వాళ్ళ లైఫ్ చాలా గందరగోళంగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు కర్మ ఫేస్ చేస్తున్నారు. పాస్ట్లో ఏదైతే ఉందో అవన్నీ వదిలేసుకోవాలి అనుకుంటున్నారు. అంటే ఒకవేళ వాళ్ళు ఏదైనా చెడు చేస్తుంటే ఆ చెడును వదులుకోవాలి, మంచి చేస్తుంటే ఆ మంచిని పంచుకోవాలి అనుకుంటున్నారు. మీ లైఫ్ మీతో బంధాన్ని పెంచుకోవాలి అని అనుకుంటున్నారు. లేజినెస్ ఏదైతే ఉందో కెరియర్ పరంగా ఇప్పటి వరకు మనీ పరంగా మీరు చాలా హెల్ప్ చేశారు. అవన్నీ యాడ్ చేసుకొని చాలా బాధపడుతున్నారు, చాలా బర్డన్ ఫీల్ అవుతున్నారు. ఆ లేజినెస్ని కూడా వదులుకొని వాళ్ళ కెరియర్ పరంగా ముందుకెళ్ళాలి. ఎంతసేపు మీ దగ్గరనే అడుక్కోవడం తప్ప వాళ్ళకి ఇంకో గత్యంతరం అనేది లేదు. వాళ్ళకు కూడా గిల్టీ ఫీలింగ్ అనేది కలుగుతుంది. థర్డ్ పార్టీ వాళ్ళు అనే మాటలు వాళ్ళు బేర్ చేయలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు. వాళ్ళ మైండ్ వాళ్ళకి చెప్తుంది, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్, వాళ్ళ మనసు వాళ్ళ మైండ్ చెప్తుంది వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు, ఏం కరెక్ట్ చేస్తున్నారు. మొత్తం బ్లాంక్ అయిపోయారు. అంటే ఏం చేయాలి అనే సిచ్యువేషన్లో వాళ్ళు మొత్తం మెడిటేషన్ చేస్తూ మైండ్ పీస్ఫుల్గా ఉండ ఉండాలని దేవాలయాల చుట్టూ తిరగడం అండ్ ఎవరితో మాట్లాడుకోకుండా ఒంటరిగా అలోన్గా ఉండడం ఇలా చేస్తున్నారు. వాళ్ళు హీల్ అవుతున్నారు చాలా. వాళ్ళది ఏం తప్పు ఉంది, ఏంటి మిస్టేక్, మిమ్మల్ని తలుచుకుంటే చాలా హీల్ అవుతారు. ఎందుకంటే మీతో ఉంటే, మీతో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటుంది. బట్ మాట్లాడలేని సిచ్యువేషన్, ఏం చేయలేము. అందుకే స్లోగా వాళ్ళు ఒక్కొక్క అడుగు ఒక్కొక్క స్టెప్ వేస్తున్నారు. ఎనీవే ఎంత దూరం పోయినా ఎన్ని రకాలుగా అయినా టు బీ హానెస్ట్ ప్రేమ ఉన్న వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వచ్చి మీ దగ్గరికే చేరుతారు. ఎందుకంటే వాళ్ళని ఎంత మిమ్మల్ని దూరం చేయాలని కొంతమంది ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎన్ని ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు జరుగుతున్నా కూడా వాళ్ళు చివరాఖరికి చేరుకునేది మీ దగ్గరికే. ఓకేనా? వాళ్ళకి మీరు కాల్స్ are messages ఏమీ చేయకండి. మీ మౌనమే వాళ్ళకి గట్టి సమాధానం అవుతుంది. మీరు రెస్పాండ్ అవ్వకుంటే చాలు, ఏం జరిగిందో వాళ్ళకి అర్థం కాక పిచ్చెక్కి వాళ్ళంతట వాళ్ళే మీకు కాంటాక్ట్లోకి ఖచ్చితంగా వస్తారు. మీ మైండ్ సెట్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి ఫస్ట్. మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేయండి. మీరేంటి, మీ వర్క్ ఏంటి, మీ పని ఏంటి, మీరు టైంకి తినండి, టైంకి నిద్రపోండి, ఇలా చేయండి. మీ పర్సన్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టకండి. మీ కొత్త ఆలోచనలు, కొత్త వర్క్, కొత్తగా స్టార్ట్ అవ్వండి మీ లైఫ్ని. మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఎలా అంటే పరేషాన్ అయిపోతున్నారు. ఏంటి మా పర్సన్ అయినా ఇంత ఆ మార్పు అనేది ఎలా వచ్చింది, how is it possible అనుకుంటున్నారు. లిటరల్లీ వాళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు ఏడుస్తున్నారు కూడా. ఏడవాలి, కర్మ, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవిస్తారు, అనుభవించాలి, అనుభవిస్తారు. అది మీరు చూస్తారు, అతి తొందరలోనే చూస్తారు. చావు అనేది ఎప్పటికీ పరిష్కారం కాదు. వాళ్ళు ఇప్పుడు సంతోషపడేది తాత్కాలికం మాత్రమే, ఎప్పటికైనా చేరుకునేది మీరే. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరే చేరుకుంటారు. ఒకవేళ మీరు లవర్సే అయితే టు బీ హానెస్ట్ ప్రేమ మీకుంటే, ఇద్దరి సైడ్ ఒకే ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీ సైడ్కి వస్తారు. అండ్ వాళ్ళ రిలేషన్, థర్డ్ పార్టీ యొక్క రిలేషన్ బ్లాస్ట్ అవ్వబోతుంది. మ్యాక్సిమం ఎవరో ఒకరైతే దూరం అవ్వబోతున్నారు. ఒకరి ఆరోగ్యం అయితే బాగాలేదు, అయితే థర్డ్ పార్టీ ఆరోగ్యమా లేదా మీ పర్సన్ ఆరోగ్యమా లేదా మీద, ఈ ముగ్గురిట్లలో ఎవరిదో ఆరోగ్యాలు బాగుండట్లేదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓవర్ థింకింగ్ నుంచి బయటికి రండి ఫస్ట్. ఆ తర్వాతనే మీరు అనుకొని అంటే మెరాకిల్ అంటే మిస్టరీ, మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది. మీ మీ పేషెన్స్, మీ ఓపిక, ఇవన్నీ మిమ్మల్ని కలపబోతున్నాయి. మీ పర్సన్ ఓవర్ థింకింగ్ అండ్ వాళ్ళ ఆలోచనలు, మీ పిక్స్ చూడడం, మెసేజెస్ చూడడం, లిటరల్లీ ఏడవడం, వాళ్ళు మీ ముందట ఈగోయిస్ట్ లాగా మీరెవరో తెలియనట్టు ప్రవర్తిస్తున్నారే కానీ మీకోసం ఎంతలా బాధపడుతున్నారంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక, ఏమీ చేయలేక వాళ్ళ వాళ్ళు కుమిలిపోతున్నారు, బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్స్. డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. మీరు చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా మీకు చాలా విషయాలు తెలుస్తాయంట. మీరు ఏదైతే రాంగ్గా ఆలోచిస్తున్నారో అది నో, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు మీ పర్సన్స్ని. ట్రస్ట్, నమ్మండి. మీరు నమ్మితే ఆ నమ్మకం ఎప్పటికైనా నిజమవుతుంది. హెల్ప్ఫుల్ పీపుల్, ఎవరికైనా సహాయం చేయండి, ఎవరి సహాయమైనా తీసుకోండి, తప్పులేదు. ఏ నియర్ ఆఫ్ ఫ్యూచర్, ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీ పర్సన్ మీరు కలుసుకోబోతున్నారు. మీ లైఫ్ కొంచెం చేంజ్ అవ్వబోతుంది. రీకన్సిడర్ చేయండి. ఆపర్చునిటీ, అబండెన్స్ అన్నీ రాబోతున్నాయి చాలామంది లైఫ్లో. కొంతమంది లైఫ్లో చెడు, కొంతమంది లైఫ్లో మంచి. ఇది ఎవరిది అంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు, జనరల్ రీడింగ్ మాత్రమే. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా పోతాయి. మనీ అనేది తగ్గించడం జరిగింది కాబట్టి హ్యాపీగా తీసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. నేను లైవ్ చేసిన, వీడియోస్ చేసిన, షార్ట్ వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి. టూ, నా కామెంట్లో పెట్టండి మీరు కోరుకున్న నంబర్ పడిందా లేదా. Three zero one four four two five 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 two. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో నాకు కమెంట్లో తెలియజేయండి. త్రిబుల్ టూ అని క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ బొమ్మన బొరుసా చూద్దాం. బొమ్మన బొరుసా, నువ్వు చెప్పక్క ఏది పడ్డదో అంటారు కదా, నేను చెప్తా, నేను చెప్పిందే చెప్పకండి బాబు, అప్పుడు నాది కూడా తప్పు అవుతుంది. నేను బొమ్మ అనుకుంటున్నా, మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలీదు. నా గెస్సింగ్ ఎప్పుడు రైట్ అవుతుంది అని నేను చెప్పా, ఓకేనా? అయి బొమ్మనే పడింది అబ్బా. మళ్ళీ తర్వాత నువ్వు చూసినావు అక్క అనద్దు, నేను మీ ముందరనే కదా చూస్తున్నా. ఇది రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఓకేనా? ఏ హ్యాండ్లో ఉంది, రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఓకేనా? కరెక్ట్గా గెస్ చేసి కామెంట్లో పెట్టండి. వన్ టూ త్రీ, రైట్లో ఉంది, ఓకేనా? కామెంట్లో తెలియజేయండి, మీ పేరు మీ ఊరు కూడా పెట్టండి, ఓకేనా? మీ అందరికీ ఒక ముచ్చట చెప్తా.
ఒక్క నిమిషం, నేను ఒక విషయం చెప్తాను మీ అందరికీ. మీకు ఒక చేతిలో ఒక బండరాయిని తీసుకోండి, ఒక చేతిలో వాటర్ బాటిల్ని తీసుకోండి. ఈ బండరాయిని కరిగించాలని వాటర్ని పోస్తూ ఉండండి. ఒక నెల, ఒక సంవత్సరం, ఒక రోజు, ఒక నెల, ఒక సంవత్సరం, ఒక రెండు సంవత్సరాలు పోస్తానే ఉండండి. మీరు ఎన్ని నీళ్లు పోసినా కూడా ఇంచు కూడా మీరు ఆ బండరాయిని కరిగించలేరు. ఇక్కడ బండరాయిలు నీళ్లు కాదు మ్యాటర్. ఇలాంటి బండరాయి హృదయం ఉన్న ఆడదే కావచ్చు, మగాడే కావచ్చు, మీ విలువైన కన్నీళ్లతో మార్చి వారి హృదయాన్ని కరిగించలేరు, దారికి తీసుకురాలేరు. ఈ దునియాలో అత్యున్నతమైన ద్రవం ఏంటంటే మన కన్నీళ్లు మాత్రమే. అలాంటి విలువైన కన్నీళ్లను ఇలాంటి ఫాల్తు మొహాల కోసం కన్నీళ్లను వేస్ట్ చేసుకోకండి. మీరు ఎంత ఏడ్చి మొత్తుకున్నా ఈ ఫాల్తు మొహాలు మారి సావరు, ఇంకా ఏడిపించి వస్తారు. కాబట్టి దయచేసి మీ విలువైన కన్నీళ్లను ఇలాంటి ఫాల్తు బండరాయి లాంటి ఆడవాళ్ళు కానీ మగాళ్ళకు కానీ వాళ్ళ కోసం ఏడవకండి. మీరు ఎలాంటిది అనేది నిరూపించుకోవాలని వాళ్ళ ముందు చులకన కాకండి. సమజైందా? స్ట్రాంగ్గా ఉండాలి. మీ వర్క్ ఏంటో మీరు చేసుకుంటూ మీరు ముందుకెళ్ళండి. అప్పుడే మీరు అనుకున్నది ఏదైనా సరే సాధిస్తారు. అంతేగాని వాళ్ళ కోసం ఏడుస్తూ తూడుస్తూ కూర్చుంటే ఏమీ లాభం ఉండదు. మీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ తీసుకోండి. And one question two questions కూడా తీసుకోవచ్చు. అండ్ ఫుల్ రీడింగ్కి మనీ తగ్గించడం జరిగింది. నేను లైవ్ అనేది ఎప్పుడు పెడతానో నాకు తెలియదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి. షార్ట్ వీడియోస్ కూడా ఈవినింగ్లో రిలీజ్ చేశాను. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. కామెంట్లో తెలియజేయండి. అండ్ మీ పేరు ఊరు మాత్రం రాయడం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ కీప్ స్మైలింగ్, అందరూ హ్యాపీగా ఉండాలి. మళ్ళీ రేపటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది Usha. Thank you so much. Keep smile. Good night all of you. Thank you so much. Bye అండి.